కూడా ఉంటుంది, ఓసీ సెల్ కూడా ఉంటుంది. మీరు మా జాతులను ఎన్ని రకాలుగా అవమానాలకు గురి చేసిర్రో బదలాలేంగే పక్కా తీర్చుకుంటాం. ఇక ఈ మాటలు రాజ్యాధికారం వైపు చెప్తే తీన్మార్ మల్లన్నని మొన్న హత్యాయత్నం చేసిర్రు నా పైన. తీన్మార్ మల్లన్న చచ్చిపోతే బీసీ ఉద్యమం ఆగిపోతుందని వాళ్ళ ఆలోచన. వాస్తవానికి తీన్మార్ మల్లన్న ఏం చెప్పిండా? అమ్మా నీకు మాకేం సంబంధము, మీ జాతులకు మా జాతులకు కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు కదా అని చెప్పినాము. మా ఇందిరక్క చెప్పాలి అంటామా లేదక్క? ఊర్ల పొంటి కంచం పొత్తు మంచం పొత్తు అనేది మాట్లాడతామా లేదా సామెత? మా ఆమె దొరసాని ఆమెకి ఎట్ట తెలుస్తుందా? మన మంగళోళ్ళ తల్లి ఆవేదన తెలుస్తుందా ఆమెకు? మన సాకలోళ్ళ తల్లి ఆవేదన తెలుస్తుందా? మన గౌన్ల తల్లి సంస్కృతి దొరసానికి ఎట్ట తెలుస్తుందా? తెలియదు కదా. అందుకోసమే తీన్మార్ మల్లన్న మీద ఈ మా పొత్తు సంగతి ఏమో కానీ కొత్త పొత్తు బయటపడ్డది. దాంతో కొత్త పొత్తు బయటపడ్డది. అసలు కల్వకుంట్ల కవిత కాంగ్రెస్కి ఏం సంబంధం? ఆ పొత్తు బయటపడ్డది, ఈ పొత్తు ఏమో కానీ ఆ పొత్తుల మీరుండి పోనీ నేనేమన్నానా? పోని కంచం పొత్తున్నదా మీకు మాకు మంచం పొత్తున్నదా బియ్యం పొత్తున్నదా అనేది మాట. నేను లేదనే అంటే నేను అన్నదే లేదని. మరి ఉంది కావాలని మీరంటే మేము ఏం చేయాలి? మేము ఎట్లా పడితే అట్లా పోయేటోళ్ళమేనా? మేము ఎట్లా పడితే అట్లా ఎవరితో పడితే వాళ్ళతోటి బియ్యం పొత్తులు పొందుతామా? పొందాం కదా. అందుకోసమే మీ ఇంటి మీద కాకి మా ఇంటి మీద ఆలితే కాల్చి పారేస్తాం తప్ప మీతో సోపతి ఉండదు మాకు. మీరు ఎలా ఆమెనట 72 గంటల దీక్ష చేస్తుందట. వద్దు తల్లి, 700 రోజులు చేయి, నిన్ను ఎవడొద్దు అన్నాడు. మీ నాయన 9 రోజులు చేసి మా కొంపలు ఆర్చిండు 10 ఏళ్ళు. ఇప్పుడు నువ్వు 72 గంటలు నువ్వు కొంపలార్దామని దిగుతా ఉన్నావు. దయచేసి కల్వకుంట్ల కవిత గారు, మా బీసీ జేఏసీ తరఫున చెప్తా ఉన్నాం, మా ఆడబిడ్డలు అందరి తరఫున చెప్తా ఉన్నాం, కనీసం ఒక 17 రోజులన్నా దీక్ష చేయి తల్లి. తిండి తినకుండా నీళ్ళు తాగకుండా చేయాలి. మా బత్తుల సిద్ధన్న చేసిన చూడు గట్ల చేయాలి నిజాయితీగా. మీ నాయన నిమ్స్లో ఉంటే కొంగుసాటు కిడ్నీలు తీసుకుపోయి తినిపించిన మహానుభావురాలివి నువ్వు. ఈ దీక్షలు నువ్వు చేస్తా అంటే నీ ఎన్ని లలిత కళలు ఉంటాయో ఆ దీక్షలో మాకు తెలివయా? నిమ్స్ దవాఖానలో జరిగింది కదే కదా. సరే, ఈ ఉద్యమంలో బీసీలు అధికారంలోకి రావడానికి నేను ఆత్మ బలిదానానికి సిద్ధంగా ఉన్నాను కవిత గారు ప్రకటించినా మాకే ఇబ్బంది లేదు, మాకే బాధ లేదు. ఎందుకంటే 1200 శరీరాలు మన వాళ్ళకి ఇచ్చినాం, మనకు వాపస్ రావాల్సి ఉంది చాలా ఇంకా. కాబట్టి ఈ బీసీ ఉద్యమంలో ఎవరైతే నిజాయితీగా ఈ బీసీ ప్రజల కోసం వాళ్ళ జీవితాలు మార్చడం కోసం ముందుకొస్తారో వాళ్ళందరి ఇళ్ల దగ్గరికి పోయి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిల చల్లుకోరైనా వాళ్ళని ఉద్యమంలోకి తీసుకొస్తాం. ఎవరైతే ఈ బీసీల ప్రయోజనాలు తాకట్టు పెట్టి అగ్రవర్ణాల దగ్గర వాళ్ళ మోచేతి నీళ్లు తాగుకుంటా కూర్చుంటారో వాళ్ళని రాజకీయంగా పుట్టగతులు లేకుండా చేస్తాం. ఈ రెండు చేస్తాం సోదరులారా. ఇక బీసీ మహిళలు ఇప్పటిదాకా సోదరు చెప్పిండ్రు, అక్క చెప్పిందే ఏమని, మహిళలకు రిజర్వేషన్ బిల్లు పెట్టిరు. మరి మహిళలకు రిజర్వేషన్ బిల్లు అయితే మన మహిళలు ఉన్నారా అన్న? బీసీ మహిళలు ఉన్నారా? ఉన్నారా? లేరు. మరి బీసీలకు రిజర్వేషనే లేదా? అక్క చెప్పింది కరెక్టే. ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, 2026లో రాబోతున్నటువంటి మహిళా రిజర్వేషన్ బిల్ ఏదైతే చట్టసభల్లో ఉందో దాంట్లో బీసీల వాటా బీసీలకు తేల్చాల్సిందే, బీసీ ఆడబిడ్డలకు కూడా అందులో వాటా దక్కాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తుందని చెప్పి మన చారన్న చెప్పిపాయే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కోసం వాళ్ళేమో అభ్యర్థి వేటలో ఉన్నారు, మనమేమో వడపోతలో ఉన్నాం. గంతే. మన దగ్గర ఉన్న అభ్యర్థులను వడపోస్తున్నాము, వాళ్ళేమో వేటకాడు ఉన్నారు ఎవరిని పెడదామని. ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో బీసీ జేఏసీ పోటీ చేస్తా ఉంది. అలాగే లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ జేఏసీ కూడా అభ్యర్థులు పోటీలోకి దిగబోతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 2028 నాటికి మన గుప్పిట్లోకి, ఈ బీసీల చేతిల్లోకి తీసుకురావడమే మన అంతిమ లక్ష్యం అనేది మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా సోదరులారా. ఇక అలాగే మనకు చాలా పని ఉందా, మనకు చాలా పని ఉంది. నాగార్జున సాగర్లో ఓ పటువ కొండన్న, ఓ పటువ చూడు, ఓ పటువ చూస్తే ఆ పటువనే తలగోరి కావాలి వాళ్లకు, వాళ్ళ రాజకీయ సమాధులకు.
ఆ రకంగా మనకు పనులు ఎక్కడికక్కడ ఉన్నాయి. రేపొద్దున ఇదే సూర్యాపేట నియోజకవర్గంలో మన బిడ్డ వట్టె జానయ్య యాదవ్ గర్జించి సింహం లెక్క రేపొద్దున ఆ జిల్లాను కూడా కదిలించబోతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు జిల్లాలకు ప్రతి మారుమూల గ్రామానికి కూడా బీసీ జేఏసీ ఇలా విస్తరిస్తా ఉంది. ఎక్కడికక్కడ ప్రజలంతా తండోపతండాలుగా ముందుకొస్తా ఉన్నారు, ముందు వరుసలో ఉన్నారు. ఈ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి కోర్ కమిటీ సభ్యులకు కూడా చెప్తా ఉన్నా, బీసీలు అంటేనే పెద్ద సంఖ్యలో ఉంటారు కాబట్టి ఈ సంఖ్యను ఎక్స్పాండ్ చేయండి, ఈ కోర్ టీంని ఎక్స్పాండ్ చేయండి, ఇంకా ఎక్కువ మందిని దీంట్లోకి ఎక్స్పాండ్ చేసి తీసుకొని అందరి సమాలోచనలు ఒక వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే theenmarmallanna టీం సభ్యులు ప్రతి జిల్లాలో బీసీ ఉద్యమాన్ని భుజాన వేసుకొని ముందుకు తీసుకుపోతారు. దానికోసం వాళ్ళందరూ కూడా సమాయత్తం అవుతా ఉన్నారు. వాళ్ళను కూడా సముచితమైనటువంటి పదవులు ఇచ్చి గౌరవించి బీసీ జేఏసీ వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే సోదరులారా, ఇవాళ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే theenmarmallanna team, BC JAC ఈ రెండింటిని కలపాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. రేపు పొద్దుగాలంటారు మీ టీమునే కలపలేదు నువ్వు బీసీ జేఏసీలో, రేపు మమ్మల్ని కలుపుతావా అనేటువంటి మాట రాకుండా మన ఇంటి దగ్గర నుంచే ప్రారంభించిన ఈ విలీన కార్యక్రమాన్ని. అందుకోసమే సోదరులారా, ఇక ఈ నెల రోజుల్లో అన్ని జిల్లాలకు బీసీ జేఏసీ కమిటీలు ఫామ్ కాబోతా ఉన్నాయి. సూదగాని హరిశంకర్ గారి నాయకత్వంలో, ఒకసారి లేవన్నా, ఆయన నాయకత్వంలో అన్ని జిల్లాల బీసీ జేఏసీలు ఫామ్ కాబోతా ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ఉద్యమకారులను ఒకే వేదిక మీదకి తీసుకురావడానికి, ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి సూదగాని హరిశంకర్ అన్న 24 గంటల పాటు బీసీల కోసం కొట్లాడుతున్నటువంటి బిడ్డ, ఆయన సారథ్యంలో మనం ముందుకు పోతా ఉన్నాం. అలాగే తెలంగాణ ఏ ఎన్నిక జరిగినా, ఇవాళ ఏదో 10 మందికి సంబంధించింది, ఏదో సుప్రీంకోర్టు ఏదో చెప్పింది, 3 నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని చెప్పిర్రు. మహారాష్ట్రలో కూడా గట్లే చెప్పిర్రు, 3 ఏళ్ళు అయిపోయింది. కాబట్టి ఆ 10 మంది బై ఎలక్షన్ వస్తుందని ఆశ లేదు, కానీ ఎక్కడ బై ఎలక్షన్ వచ్చినా మనం ఎన్నికల్లోకి దుంకాల్సిందే ఇక. మరి మాకు ఓసీల్లో ఉన్నటువంటి పేదలు కావాలి, మాకు వాళ్ళ అభ్యున్నతి కావాలి, మాకు వాళ్ళని కూడా అందులో తిండికి గతి లేనటువంటి పేదవాళ్ళు కూడా ఉన్నారు సుమా. అగో వాళ్ళని హక్కున చేర్చుకుంటాం, వాళ్ళ జీవితాలు పైకి తీసుకొస్తాం, ఇది మా బాధ్యత. అలాగే రేపొద్దున జరగబోయేటువంటి ఈ బీసీ ఉద్యమంలో మనమంతా సోషల్ మీడియాని వాడాలా, సోషల్ మీడియాని విస్తృతంగా వాడాలా. ఎక్కడ అవకాశం వచ్చినా మన వాదాన్ని వినిపించాలా, ఎక్కడ చర్చ జరిగినా మన గొంతును కదిలించాలా. ఇది ఒక బీసీల పోరాటమే కాదు, ఇది ఎస్సీ ఎస్టీ సోదరుల పోరాటం కూడా, ఇది మైనార్టీ సోదరుల పోరాటం కూడా. అందుకోసమని సోషల్ మీడియాని విస్తృతంగా వాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మల్లన్న నువ్వు పాదయాత్ర చేస్తే బాగుంటుందని చెప్తా ఉన్నారు. పాదయాత్ర కాదు నాయన, పాడెక్కేదాకా యాత్ర చేస్తా, పాడ ఎక్కేదాకా యాత్ర చేస్తా, కానీ బీసీల రాజ్యం మాత్రం తెస్తా, బీసీల రాజ్యం మాత్రం తెస్తా. అతి త్వరలోనే కార్యాచరణ ఉంటది. ఈ కార్యాచరణలో భాగంగా ఆగస్టు 15 తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఎలాంటి ఉద్యమ కార్యాచరణ చేద్దాం. ఈ 42% నాటకమాడి ప్రజల్ని ముంచితే తెలంగాణ రాష్ట్రంలో 28 టోల్గేట్లు ఉన్నాయి, అంతే కదా, 28 టోల్గేట్లు ఉన్నాయి. ఈ 28 టోల్గేట్ల కాడ కూర్చుంటాం. ఎట్లా పోతారో పోరి. ఈ 28 టోల్గేట్ల కాడ కూర్చుంటాం, నిరసన తెలియజేస్తాం. మమ్మల్ని 42% ఇస్తాని మోసం చేసి మళ్ళీ దొంగ నాటకాలు ఆడితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. మీరు ఇస్తానదైతే ముందుగా ఈరి, మేము తీసుకునేది ఏదో తీసుకుంటాం, కానీ ఆ 42% ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక బీఆర్ఎస్ పార్టీకి చెప్తా ఉన్నా, ఇవాళ బీసీల గురించి మాట్లాడవా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు? ఈ బీసీలు ఓట్లేస్తేనే కదా 10 సంవత్సరాల పాటు గద్దె మీద కూర్చున్నావు. ఇలా బీసీల రిజర్వేషన్ అంశం చర్చకు వస్తే నీకు నోరు కదులుతలేదు. ఇక రామచంద్రరావు అయితే కుండబద్దలు పెట్టినట్టు మేము ఇయ్యనయ్యమని చెప్పేసిండు. ఇక కాంగ్రెస్ వాళ్ళది వస్తున్నా పోతున్నా ఓ రామచిల్క ఇక తెస్తున్నా చూడరు అని చెప్తానే ఉంటారు. ఎప్పుడు మీ నాటకాలన్నీ చూస్తూనే ఉన్నాం. మీరెన్నటి కూడా మా వాళ్ళు కాదు, మీ పార్టీలు ఎప్పటికి కూడా మా కిరాయిన్లే.